సరిలేరు నీకెవ్వరు, నువ్వెళ్ళే రహదారికి జోహారు.
జై హింద్, జై భారత్. నేను నీలచంద్రం, రిటైర్డ్ ఆర్మీ, సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మండలం గౌరాయపల్లి గ్రామానికి చెందిన రాయపోల్ మల్లేశం మరియు సిద్ధమ్మ చిన్న కుమారుడైనటువంటి ప్రవీణ్ కుమారు అగ్నివీర్ స్కీమ్ కింద ఫస్ట్ బ్యాచ్లో సెలెక్ట్ కావడం అనేది ఈ ఊరికి మరియు వారికి మా అందరికి కూడా గర్వకారణం. ఇప్పుడు మనకి సోషల్ మీడియా టెక్నాలజీ వచ్చిన ఇవి ఎట్టికి ఏవి ఆధార వాటికి అలవాటు పడకుండా దేశ సేవే తన లక్ష్యంగా మనకి దేశ సరిహద్దు భద్రతకు పోయినటువంటి ప్రవీణ్ కుమార్ని ఇంకా కొంతమంది యువత ఆయనను ఆదర్శంగా తీసుకొని అటువైపుగా అడుగులు వేయాలని, లేదా తాము ఎంచుకున్న రంగాల్లో తనకి ఇష్టమైన రంగాల్లో ముందుకు పోయి దేశ అభివృద్ధిలో యువత పాల్గొనాలని, మరియు ఇక ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడి తమ జీవితాలను నాశనం చేసుకోవడంతో పాటు తమ కుటుంబాలకి వేదన కలిగించొద్దని మేము రిటైర్డ్ ఆర్మీ సెల్ తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఇంకా ముందు కూడా ప్రవీణ్ కుటుంబానికి ఆర్మీ తరపున ఎలాంటి సమస్యలు వచ్చినా మమ్మల్ని సంప్రదించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈ ఊరు గ్రామానికి చెందిన రాజకీయ పార్టీ నాయకులందరికీ మా యొక్క విజ్ఞప్తి ఈ సందర్భంగా ఏమిటి అంటే, మనకి భవిష్యత్తున్న యువతని చిన్నతనంలో తమ రాజకీయ ప్రయోజనాల కోసం వారిని వాడుకోకుండా వారు ఎంచుకున్న లక్ష్యాల వైపు ముందుకు పోయేటట్టుగా అన్ని రాజకీయ పార్టీల నాయకులు కృషి చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఇంత మంచి ప్రోగ్రామ్ని వీళ్ళ కుటుంబాన్ని కలవడానికి వచ్చిన మమ్మల్ని తమ తమ్ముళ్ళలాగా చేరదీసుకొని అందరూ రాజకీయ పార్టీలకి సంబంధం లేకుండా ప్రోత్సహించినటువంటి ఈ గ్రామ పెద్దలందరికీ, లక్ష్మారెడ్డి అన్నకి, అమర్నాథ్ రెడ్డి అన్నకి మరియు మిగతా యువతకి, కరుణాకర్ గారికి అందరికీ విజ్ఞప్తి, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
ఈరోజు మన గౌరాయపల్లి గ్రామంలో రాపోలు మల్లేశం సిద్ధవ్వ గార్ల కుమారుడైనటువంటి ప్రవీణ్ గారు 2022లో మన అగ్నిపథ్లో మన భారతదేశ ఆర్మీలో చేరడం జరిగింది, సెలెక్ట్ అయి చేరడం జరిగింది. కావున వీరి యొక్క కుటుంబం కడు పేదరికం నుండి వాళ్ళ చిన్న కుమారుణ్ణి ఆర్మీలోకి పంపినందుకు మన మల్లేశం సిద్ధవ్వ గారుల కుటుంబాన్ని, మన ఊరు గ్రామమే కాకుండా మన పక్క గ్రామాలు కూడా వీరి కుటుంబాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ప్రతి ఉన్న మన గ్రామంలో ఉన్నటువంటి యువకులందరూ, విద్యార్థులు, చదువుకున్న వాళ్ళు 10th అయిపోయి ఇంటర్మీడియట్ అయిపోగానే ఖాళీగా తిరగకుండా ఏదైనా ఆర్మీలో కానీ మిగతా ఎలాంటి ఉద్యోగ అవకాశాలు ఉన్నా కానీ ఈ మన ప్రవీణ్ను ఇన్స్పిరేషన్గా తీసుకొని వారి వారి భవిష్యత్తుకు మంచి బాటలు వేసుకునే విధంగా మన ప్రవీణు, అదేవిధంగా మన ఊర్లో ఉన్నటువంటి మనోహర్ రెడ్డి గారిని, ఈ ఇద్దరి కుటుంబాలను కడు పేదరికమైనటువంటి వీళ్ళ కుటుంబం నుంచి వచ్చినా కానీ పేదరికాన్ని లెక్క చేయకుండా కష్టపడి వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని చేరుకునే విధంగా ఏ విధంగా కష్టపడ్డారో వీళ్ళని చూసి మిగతా యువతంతా నేర్చుకోవాలని అందరికీ పేరు పేరున తెలియజేస్తూ వీరి కుటుంబానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మన సిద్దిపేట జిల్లా ఎక్స్ ఆర్మీ సెల్ కన్వీనర్ అయినటువంటి నీల చంద్రమన్న గారికి ఈ కార్యక్రమం జిల్లాలోని ప్రతి కుటుంబాన్ని, ఆర్మీ కుటుంబాన్ని కలిసే పనిని తన బాధ్యతగా తీసుకొని ప్రతి కుటుంబాన్ని వారి వద్దకు వెళ్ళి వారి చిరు సన్మానాన్ని సన్మానిస్తూ చేస్తున్నటువంటి ప్రతిని ప్రత్యేకించి అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. మన గౌరాయపల్లి గ్రామంలో పుట్టి మట్టెల ప్రమీల వారి భర్త అంజిరెడ్డి గారి కుమారులైనటువంటి మనోహర్ రెడ్డి మరియు పెద్ద అబ్బాయి వీళ్ళిద్దరిని కూడా కష్టపడి చిన్నతనంలోనే పిల్లలు పుట్టిన కొద్ది రోజుల్లోనే చిన్నతనంలో తండ్రిని కోల్పోయినట్టు మన ఇంటి యజమాని అయినటువంటి అంజిరెడ్డి గారిని భర్తను కోల్పోయినా కూడా ప్రమీల గారు వారి ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా ఇద్దరి కుమారులను మంచి బాటలో ఒక కుమారుణ్ణి అగ్నిపథ్లో చేర్పించి భారతదేశ సైనికునిగా మన భారత బార్డర్లో పంపినటువంటి భారతదేశానికి రక్షణ కలిపినటువంటి ఒక కుమారుణ్ణి, ఇంకొక కుమారుణ్ణి పై చదువుల కోసం విదేశాలకు పంపి వీరిద్దరిని మంచి భవిష్యత్తు కోసం ఆ తల్లి ఎంత కష్టపడ్డదో మన గ్రామ ప్రజలందరం చూసాం. కాబట్టి ఈ కుటుంబాన్ని అందరం కూడా వీళ్ళను ఇన్స్పిరేషన్గా తీసుకొని మిగతా కుటుంబాలు కూడా తండ్రి లేనప్పటికీ ధైర్యం కోల్పోకుండా ఈ ప్రమీల వాళ్ళ కుటుంబాన్ని చూసుకొని మిగతా పెద్దలందరినీ కూడా గ్రామస్తులందరం కూడా ఆమె కుటుంబం అయితే చిన్నపిల్లలను కష్టపడి ఎట్లా చదివించి మరియు ప్రయోజకులను చేసిందో అదేవిధంగా మనందరం కూడా కష్టపడి దేశం కోసం ధర్మం కోసం ఇలాంటి ఉన్నతమైన కుటుంబాన్ని చూసి మనమందరం కూడా నేర్చుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎక్స్ ఆర్మీ సెల్ జిల్లా కన్వీనర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
జై హింద్, జై భారత్. నా పేరు నీలచంద్రం, రిటైర్డ్ ఆర్మీ, సిద్దిపేట జిల్లా బీజేపీ ఎక్స్ ఆర్మీ సెల్ తరఫున నేను ఇక్కడికి మన కొమరవెల్లి మండలం గౌరాయపల్లికి చెందిన జవాన్ మనోహర్ రెడ్డి గారి కుటుంబాన్ని ఈరోజు కలవడానికి రావడం అనేది జరిగింది. ఈ ప్రోగ్రాంకి సహకరించినటువంటి జనగాం అసెంబ్లీ కన్వీనర్ గౌరవ లక్ష్మారెడ్డి అన్న గారికి మరియు గ్రామ తాజా మాజీ శ్రీనివాస్ గారికి, శ్రీనివాస్ గారికి మరియు మిగతా పెద్దలకి, తమ్ముళ్ళకి మరియు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఇక్కడికి రావడానికి కారణం ఏమిటి అంటే, మనోహర్ రెడ్డి అనే ఒక సోల్జరు మనకి ఒక ఆశా వర్కర్ అయినటువంటి వాళ్ళ తల్లిగారు ప్రమీల గారి అయినప్పటికీ జోడిని, మన తోడుని కోల్పోయి పిల్లల్ని, ఇద్దరు కొడుకుల్ని ఈ సమాజానికి ఉదాహరణగా నిలిచేటట్టుగా వాళ్ళని ప్రయోజకులుగా చేయడం, ఆ ప్రయోజనాన్ని ఈ సమాజానికి చూపెట్టి ఇంకా కొంతమంది ఇటువైపుగా ఇన్స్పైర్ అయి, ఏవో అవకాశాలు లేవు, మేము ఎక్కడికో పోవాల్సి ఉన్న వాళ్ళము, అవకాశాలు లేక ఆగిపోయినామని సాకులు వెతకడం కాదు, ఉన్న అవకాశాలని ఉపయోగించుకొని మనము ఎంతవరకు ఎత్తుకు ఎదగొచ్చో పమిలా గారి కుమారులను చూసినట్టయితే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే కలిగిన కాడికి తిని కళ్ళ ముందు ఉండాలని కోరుకునే, మెజార్టీగా కోరుకునే ఈ తెలంగాణ సమాజంలో మన దేశ సరిహద్దుల వరకు, ఆ సరిహద్దుల భద్రత కొరకు చిన్న కుమారుణ్ణి తమ జీవిత లక్ష్యాలను సాధించడం కోసం విదేశీ మారక ద్రవ్యాలను తెచ్చి మన అభివృద్ధిలో, మన దేశ అభివృద్ధిలో పాలు పంచుకునేటట్టుగా విదేశానికి పంపి ఇంకో కుమారుణ్ణి పై చదువుల కోసం పంపడం అనేది నిజంగా ఈ సొసైటీలో చాలా గౌరవప్రదం. ఎందుకంటే మనం చూస్తున్నాము, ఈ టెక్నాలజీ, ఇంటర్నెట్, మొబైల్స్ వచ్చిన తర్వాత యువత అందరూ కూడా మంచి చెడుకి తెలియకుండా ఎంతోమంది మనకి ఎన్నో రకాల వ్యసనాలకు అలవాటు పడి వారి కుటుంబాల ఆర్థిక పరిస్థితులను చిన్నాభిన్నం చేయడమే కాకుండా మనకి సమాజంలో వారి యొక్క మన ప్రతిభకి వాళ్ళకి, వారికి అది చేస్తున్నారు. అటువంటి యువత ఇలాంటి మనోహర్ రెడ్డి వారు లాంటి ఒక చిన్న వయసులో ఉన్న యువకుడు ఎలాగైతే దేశ సరిహద్దుల్లోకి పోయాడో అతన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకా కొంతమంది కూడా వాళ్ళు పోవాలని నేను కోరుకుంటున్నాను. మేడం ప్రమీల గారి యొక్క గుండె ధైర్యాన్ని మనం అందరం అప్రిషియేట్ చేయాలి. ఆమెకి ఏ వేళలో అయినా కానీ, ఎటువంటి పరిస్థితుల్లోనైనా కానీ ఈ గ్రామ ప్రజలందరికీ నా ఒక విజ్ఞప్తి, ఒక మాజీ సోల్జర్గా ఒక విజ్ఞప్తి ఏమిటంటే, మీ రాజకీయ జెండాలు, ఎజెండాలు ఏవైనా కావచ్చు, కానీ ఆమెకి అన్ని విధాలుగా మీరు తోడుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు మరియు సహకరించిన లక్ష్మారెడ్డి అన్న గారికి మరియు శ్రీనివాస్ అన్న గారికి, మిగతా నాయకులకు, యువకులకు, ఈ గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు. Thank you.